కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినావు జత? మేకపోతులా? మేకపోతులా? ఎట్లా చెప్తివే? మరకలు రెండు. మేకపోతులు ఎట్లా చెప్తివే? జత 9.5. మేకలు ఎట్లా చెప్పినావు మేకలు జత? 15,000. పిల్లలు ఎట్లా కాళ్ళ కిందకి వస్తాయా?
లేదు లేదు, పిల్ల మేక.
పిల్ల మేక ఎంత?
15,000.
15,000. పిల్ల మేక 15,000. ఇవి మేకపోతులా జత?
13,000.
ఒకటా?
జత.
జత 13,000.
23,000 జత.
23,000. మళ్ళీ 13 అంటే డౌట్ వచ్చింది ఒకటే, నేను అడగలేదు. ఒకటిన్నర. రెండు పిల్లలు, రెండు మేకలా?
8 మేకలు, 5 పిల్లలు.
జత అంటే రెండు. ఉత్త మేకలా పిల్లలా?
మేకలే.
పిల్లలు కాళ్ళ కిందికా అట్లా అట్లా చెప్తే కన్నా 21.5.
కాళ్ళ కింద. 21.5.
పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయి. మేకను ఒక మేక ఒక పిల్లనా?
మేక పిల్ల 10,000.
10,000? ఏమంత తక్కువ చెప్పినావా? 4 పిల్లలు 4 మేకలు 40,000. మేకపోతులే, భారీ సైజు మేకపోతులు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి.
కొత్తపల్లి మా
నా ఎట్లా చెప్తున్నా మేకపోతులు జత? జత ఎట్లా చెప్తున్నారా?
ఇస్తాను లెక్క అడుగుతావా?
ఎంత చెప్తున్నా?
ఇదా 21.5 చెప్పు.
21.5. పెద్ద సైజు మేకపోతులు. చిన్న సైజు ఉన్నాయా?
అన్నీ కలిపి చెప్పు.
కలిపే మేకపోతులా? అన్నీ ఎట్లా చెప్తుంది జత? జత 26,000. పెద్ద సైజు మేకపోతులు, నల్ల మేకపోతులు 25,000 జత. అన్నీ మేకపోతులే, సూపర్గా ఉన్నాయి.
ఇయ్యా ఇక 40.
40 మేకపోతులు. ఎట్లా చెప్పినారు జత?
26,000.
26,000 అండి జత మేకపోతులు. అన్నీ భారీ సైజు మేకపోతులే.
నెంబర్ వేసుకో.
ఎంత చెప్పినారు?
26,000 చెప్పు.
26కి అడిగింది
24.
24.
నెంబర్ వేసుకో.
చెప్పు నెంబర్ నువ్వే.
9381 28 5622.
9381 28 5622. ఊరు ఎన్పి కుంట.
ఎన్పి కొండ.
ఎప్పుడు ఉంటాయా నీ దగ్గర?
ఉంటాయి ఉంటాయి.
కావాల్సిన వాళ్ళు ఈ నంబర్కు కనుక్కొని వాళ్ళ ఇంటి దగ్గరికి పోతే ఆయన దగ్గర ఉంటాయి ఎప్పుడు మేకపోతులు.
ఎట్లా చెప్పినారు మేకలు జత? ఎట్లా చెప్పినారు?
34 చెప్తాడు.
34,000 జత. ఏమట్లా అంత చెప్తున్నావు? మేకలు కదా,
మేఘనాథ్ పోతురు కదా.
పోతులు అన్నీ ఇవా? అన్నీ భారీ సైజు మేకపోతులు ఇవే. అంటే ఇవి వేరే కొమ్ములు చూసి మేకలు అనుకుంటారు అట్లా.
లే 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 లే, అన్ని పోతులే.
పోతులే. చెప్పిన పెద్ద జత మేకపోతులు?
మేక వరకు
మేకలు అవి మరకలా? ఏం రేటు చెప్తివే?
15.5.
15.5 జత మరకలు, నేతవన్నీ. ఎట్లా చెప్తావు పోతులు? ఎంత చెప్తివే?
16,000తో చెప్పాను.
16 చెప్పినారు. మేకపోతులు అన్నీ ఎంత కడిగిరే?
15తో అడుగుతాను.
15తో అడుగుతున్నారు. 15తో అడుగుతున్నారు మేకపోతులు నేతవి. ఎట్లా చెప్తివినా జత? 13.5. అన్ని మేకపోతులే కదా? అన్ని మేకపోతులే. 13.5 జత. ఏం చెప్పిన జత మేకలు? మేక పిల్లనా?
15,000 చెప్తాను.
15,000. 15,000 ఒక మేక పిల్ల లేకుంటే. ఎట్లా చెప్తున్నా జత?
17.5 చెప్పినా ఉన్నా.
మేకలే కదా?
మేకలు
మేకలు ఇంకా మరకలు కూడా ఉన్నట్టుంటే.
10 మేకలు, పెద్ద మేకలే.
ఎట్లా చెప్తారు జత మేకలు?
ఇది 18,000 చెప్పిన.
18,000 చెప్పినావా? పిల్లలు వేరేనా?
ఈ పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి, మగ పిల్లలు.
అవి సపరేట్. 18,000 పెద్ద సైజు మేకలు అన్నీ, పిల్లలు సపరేట్ ఉంటాయి. ఎట్లా చెప్తున్నా జత?
17,000తో.
17,000తో మేకలు, నల్ల మేకలు, పెద్ద సైజు మేకలే, పిల్లలే కదా?
20 వేలు ఉన్నాయి.
అంటే మేక పిల్లనా చెప్పింది నువ్వు? పెద్ద 30 మేకలు పెద్ద సైజువే.
కాదు, 30 మేకలు. 20 వేలు, 20 వేలు. జత వచ్చి 17,000తో.
అంటే పిల్లలు కాళ్ళ కిందికా? పిల్లలు కాళ్ళ కిందికి ఇస్తారా? మేకపోతులా నే?
అన్ని పోతులే.
ఎట్లా చెప్పినావు జత?
ఎట్లా నా ఎసా ఏం పడతాను మీ ఎసా
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు చెప్పు. ఎట్లా చెప్తివి జత?
ఏడికి పిలిచింది అయినా?
అది కదా.
ఏమో దెంగుతాడని పిలిచిన వాడా.
ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్పినావు జత? మేకపోతులు జత
జత 1,20,000 చెప్తున్నా.
1,20,000 అన్నీ. ఎన్ని ఉన్నాయ్యా?
8.
8కి 1,20,000 చెప్పినావా?
1,20,000? 8 మేకపోతులు 1,20,000. ఏం చెప్తుంది జత?
ఓ జత 30,000 చెప్పిన.
జత 30,000 చెప్పినా. ఒకటి 15,000?
ఒకటి 15,000.
మేకపోతులు 15,000 అంట ఒకటి. అన్ని మేకలు. పెద్ద ఎట్లా చెప్పినారు పెద్ద జత మేకలు? జత ఎంత చెప్తిరే?
17, 17.5.
17, 17.5 చెప్పినావా? మరకలు స్వామి ఎట్లా చెప్పినారు స్వామి మరకలు?
13.5తో చెప్పిన.
13.5 జత. 13.5 జత.
13.5.
నేత మరకలు
నేత మరక రెండు పళ్ళన్నీ.
ఎట్లా కడిగితే?
11తో అడిగిరి.
ఇంకా లాస్ట్ మీరు
వాడు 12 8 చెప్తాడు. 12 8.
12 8. ఏందో దగ్గర ఉన్నాడు, చేసి ఇచ్చేయకూడదా?
తీసేయలే ఇచ్చేయలే.
మళ్ళా లేదా ఇవి పోవా?
ఏం పానేదే?
పోతా పోతా. ఇవి దీనికి ఏం రెడీలో ఉంటారులే, నువ్వేం బాధపడద్దు. లేట్గా అయినా వెళ్ళిపోతాయి. ఎట్లా చెప్తుంది జత?
ఉండు ఉండు, బాగా నిదానంగా తీసుకున్నావా?
రా
32,000 చెప్తాడా?
అడిగిరా, నీకు తీస్తా రా, అడిగిరా.
బాగా చూడాలా ఆయన.
ఎంత చెప్పినావు జత?
32,000 చెప్తాడా?
భారీ సైజు మేకపోతులు 32,000 చెప్తున్నారు.
భారీ సైజు మేకపోతులు 25 కేజీలు వస్తాయి.
20 కేజీలు వస్తాయా?
25 కేజీలు.
20 కేజీలు ఎంత కడిగిరే?
ఈ 30,000 కడుతున్నారు.
30,000కు. నువ్వు లాస్ట్ చెప్పు.
33,000 చెప్తాడా? 33,000 లాస్ట్ చెప్తాడా?
లాస్ట్ 33,000కి అయితే లాస్ట్ ఇస్తారు. భారీ సైజు మేకపోతులు.
చక్కగా నిలబడి ఏడ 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 మాత్రం త్వర ఆడ చక్కగా నిలబడుకుంటే.
అయిపోతా.
ఈ పక్క గిడుచుకుందిరా అంటే జీవాలో ఈ పక్క గిడుచుకో సందులేక.
ఎట్లా చెప్తుంది జత?
అన్నీ అడగలే, 20 అడుగుతాను.
ఎట్లా
ఎట్లంగా ఎడుతనేలే.
నువ్వు ఎంత చెప్పినావు జత చెప్పు అంతే మనకు.
అన్నీ అయితే 18.
ఏం చెప్పినా మేకనా?
18,000. మేకలు
ఏందబ్బా ఇంత జనం వచ్చినారు ఈ పొద్దు మీరు?
రాలేదా?
5 మంది వచ్చినారు ఇప్పటికే.
వచ్చిపోయినారు అప్పుడే? అయ్యా నేను ఇంకా నేనే ముందు అనుకున్నాను. నేను కరెక్ట్గా కొత్త వాళ్ళు వచ్చిన అంటారులే, నేను మామూలుగా వచ్చేవాడిని కదా. ఎంత చెప్తివి?
22,000తో చెప్తే
22,000. పెద్ద సైజు మేకపోతు మేకలు పిల్లలే కదా.
పిల్లలే.
అన్న ఎట్లా చెప్తున్నా పిల్లలు? ఎట్లా చెప్తివా?
జత 10.5తో చెప్పిన.
మేకపోతులా?
మేకపోతులని
మేకపోతు పిల్లలు 10.5 చెప్తున్నా జత.
29తో చెబుతా.
29 జత మేకపోతులు. ఎట్లా చెప్తే పెద్ద జత?
36 చెప్పినా.
36 జత మేకపోతులు 36 జత.
జత 20,000 చేతాను.
మేకపోతులే కదా. ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తివే?
23 చెప్తే.
23,000 మేకపోతులు జత.
మరి తెల్ల మేకపోతులు రెండు ఎట్లా చెప్తున్నారు? దీని దోబి 30,000 చూడండి. తెల్ల మేకపోతులు భారీగా ఉన్నాయి.
31 చెప్పిన.
31? 31 జత. జత
37.
37 చూడు. భారీ సైజు, భారీ మేకపోతులు 37 జత. ఎంత చెప్తుంది జత?
15.5 చెప్తాను.
జత 15.5 మేకపోతులు.
13.5 ఇచ్చే.
అన్న ఎంత చెప్తున్నా జత మేకపోతులు?
ఏమో సార్ బాగున్నావా?
బాగున్నాను సార్. ఎంత చెప్తివే?
17.5తో చెప్తుంది.
17.5 మేకపోతులు 17.5 జత. ఎట్లా చెప్తివా? నేను రాలేదు కదా. ఒకటి 8.5. ఒకటి మరకల్లా మేకపోతులా అన్నీ ఎంత చెప్తుంది జత?
పోదులు. 9.5తో చెప్తాను.
9.5 అంటే ఒకటి 4.5. 4.5 కాదు, 4.5 మేకపోతు. మంచినా? ఏమి రెండే ఉన్నాయా? అయ్యా ఎంత రెండు? 30,000 జత. 26,000 జత 26,000.
అన్ని 11,000తో చెప్తాను.
12?
11,000తో అన్ని.
11,000 అన్నీ మేకపోతులేనా?
11,000.
అన్నీ పోతు పిల్లలే. 11,000 జత.